కమలాపూర్ గ్రామంలోని ప్రస్తుతం ఊర పండుగ కార్యక్రమం జరుగుతుంది. ఆ, సారగమ్మ చెట్టు కింద మరి చాలా వైభవంగా ప్రతి ఏడు జరుపుకునే గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కమలాపూర్ గ్రామంలో ఘనంగా జరుపుతున్న ఈ పండగ విశేషాలు అనేది మనం గ్రామస్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పు, ఈ గ్రామంలో మీరు ఎప్పటి నుంచి పండుగలు చేస్తున్నారు?
మా తాత ముత్తాత సంధి పండుగ చేస్తున్నాం.
ఉమ్.
గట్టిగా మాట్లాడు.
దేని గురించి అంటే పండగ దేని గురించి చేస్తారు మీరు ముఖ్యంగా?
ఊరు మంచిగా ఉండాలని, గ్రామం గ్రామం అభివృద్ధి కోసం, పొలాలు, పశువులు అన్నీ బాగుండాలని చేసుకుంటాం.
పశువులు, పిల్లలు, బాలలు, పెద్దలు, పాడి పంటలు.
ఉమ్. మీ పేరేంటి సార్?
మా పేరు ముత్తిలింగం, నా పేరు.
ముత్తులింగం. అంటే మీది కుల వృత్తి ఇదేనా?
అవును. ఇదే దేవ ఇదే దై పోతురాజులు అంటారు, దేవతలు అంటారు, బైన్లు అంటారు, ఆసదోళ్ళు అంటారు.
మిమ్మల్ని ఏమంటారు, పోతురాజులు అంటారా? ఉమ్. ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అయితే ఇది పండుగ ఎందుకోసం అంటే మునుపు గత్తర కాయ ఇస్తే అప్పుడు ముడిపేసి పండుగ చేస్తారు.
ఉమ్. ఆ. ఆ, ఓకే. ఉమ్, ఉమ్.
తర్వాత ఇప్పుడు ఏమైంది అంటే అది అయిపోయింది, అది అంతే లేదు. ఇక విద్యుత్ శక్తి వచ్చినప్పుడు ఈ శక్తి లేకుండా అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇక ఇది ఇక పండుగ ఖుషి కొద్దిగా ప్రతి సంవత్సరం ప్రతి పెద్ద మనుషులు ఎక్కినప్పుడల్లా ప్రతి సంవత్సరం చేస్తున్నారు.
ఇప్పుడు ఈ ఈ పండగ గురించి మీరు ఎన్ని రోజులు కేటాయిస్తారు ఈ గ్రామంలో మీరు?
రెండు రోజులు, నిన్న ఈ రోజు.
నిన్న నిన్నటి విశేషాలు ఏంటి?
అదే నిన్న విశేషాలు, సలనంబలు అవి అప్పుడు ఊరంతా తిరగడము, అదే పశువుల కోసము, పశువులు, పాడి పంటలు, పిల్లలు, పెద్దలు సర్వము గ్రామము
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఆ, ఆ.
శుభ్రంగా మంచిగా మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని అన్ని విధాలా అని చేస్తారు. ఈ పండుగ సంతోషంగా చేస్తాం. ఇది ప్రతి సంవత్సరం చేస్తాం.
అన్ని గ్రామ దేవతలకు బలిస్తారు.
గ్రామ.
ఇప్పుడు మీరు మీ పేరు సార్?
నా పేరు కిరణ్ కుమార్.
చెప్పండి సార్, మీరు ఎన్ని రోజులుగా ఈ పోతురాజు వృత్తిని మీరు చేస్తున్నారు?
దాదాపు ఇప్పుడు ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది. అది వరకు ఎంత ఇంతకుముందు మా మా.